రికార్డ్ అవుతుంది.
బన్నీ ఇట్రా తింటూ. హాయ్ ఫ్రెండ్స్, వేములవాడలో ఉన్నాము. దర్శనానికి వెళ్ళాలి. కోనేరులోకి అయితే వెళ్తున్నాము. కోనేరులోకి వెళ్ళి ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసి పూజ చేసుకొని ఇక్కడ నుండి మెల్లగా దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
నాకు ఈయన నీళ్ళే చల్లరాదు. లిందాలు కొనుక్కున్నాను. గుణాలు కొబ్బరికాయ కొట్టాలి. నేను కూడా బాబా రెండు కొబ్బరికాయలు పట్టుకో.
అన్నీ
సంచి పట్టుకో.
అన్నయ్య నువ్వు ఇద్దరు వెళ్ళండి.
భద్రాచలంలో పిఓపి కూడా పంపలే, పంపకపోతే మళ్ళీ ఆర్కే ఇచ్చినారు.
రెండు పట్టుకో, రెండు నిలబెట్టు కొబ్బరికాయలు పట్టుకో. నేను కూడా
స్నానాలు కూడా చేయొచ్చు కదా, చేస్తున్నారు.
కోనేరు చూసారా?
అట్టుగా చల్లుకుందంట.
వేములవాడ కోనేరు.
మనం ఇప్పుడే చేసినాం.
ఇక్కడైతే చాలా మంది స్నానం అయితే చేస్తూ ఉంటారు.
నడు నడు నడు.
నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి స్నానం చేయడానికి చూడు, మెట్లు దిగడానికి కూడా బద్ధకం అవుతుంది. ఏమైంది?
ఏమైంది, దమ్మొచ్చిందా?
ఆ? దమ్మొస్తుందా? అయ్యో, మా అత్తమ్మనైతే మావాడు తీసుకుంటాడు చేయి పట్టుకొని. ఇది ఎక్కడం అంటే కష్టం, దిగడం కూడా కష్టమే అవుతుంది.
బ్యాక్ జూమ్ చేసిండ్రా. అరే
దామటి నిలబడండి.
మొత్తం జూమ్ అవుట్.
అయ్యగారు ఏడి? అయ్యగారు, అయ్యగారిని రమ్మను.
మేము పడేటట్టు
అయ్యగారు అయితే వచ్చేసిండు. నలుగురం వరుసలో ఉన్నాం చూడండి.
స్వామి రాజరాజేశ్వర ధర్మగుండంలో
మమ్మల్ని
తీస్తాను. మీరు అక్కడ మొక్కు అయ్యి అన్న చెప్పుల్లి.
సంకల్పానికి మొక్కులకు ఆజ్ఞ. కళ్ళ కదులుతుంది అమ్మ, కళ్ళ కదులుతుంది, కళ్ళ కదులుతుంది, కళ్ళ కదులుతుంది. ఓం శివాయ హోమ ఆజ్ఞావర్తమానస్య దేవం మహాదేశేమేశ్వరం శివశంకరం నాయకంఠేశ వృషభధ్వంతరాయ దేవదేశం శ్రీకంఠం. స్వామి సూర్యభగవాన్ నమస్కారం చేసుకోండి. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురంతకాయ కాలాయ కళాకృష్ణ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ హేమంతం ధాన్య వైసే పుత్రాయ సంవత్సరం దీర్ఘ చేయడం
చేయి పగట్ల పట్టు.
మూడు సార్లు కింద పెట్టండి, కింద పెట్టండి, మూడు సార్లు కృష్ణ.
గోదావరి మధ్య అస్మిన్ సమ దేవతార్య బ్రాహ్మణ ఉత్తాయనే ఆచరణ శుక్లపక్షే సోమవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకర్మ పూజం కరిస్తే యజమాన యజమాన గోత్రాద్భవస్య మీ గోత్రం పసుమూడి గోత్రాద్భవస్య ఇంటి పేరు పెద్దపల్లి హంసాబుదాసు మీ పేరు ఇంద్రసింహ నామధేయ భార్య పేరు ప్రభు దుర్గా నామధేయ కొడుకులు బిడ్డలు సాయి వివేక నామధేయ ఇంకా శివసాయి నామధేయస్య అమ్మ అమ్మ నాన్న ఉన్నారా? అమ్మనా లక్ష్మి నామధేయ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విషయ అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీకాంత్ దండం పెట్టుకోండి.
పన్నీరు కనబడతలే ముందరికి రా.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రివంతకాయ కాలహాయ కాలాకృత నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమస్తే. ఇట్లా పట్టుకోండి. మీ వారిని ఇవ్వండి. మహాదేవం మహామూర్తులు మహాదేవం మహాయేశం శంకర కంఠేశ వృషభద్వంతరాగి దేవదేవేశం సింగ నామ మీరు ఆది విష్ణు సమాభ్రమ శ్రీరామ శ్రీరామ దామోదర పద్మ సర్వమంగళ మంగళే శివ సర్వహితాయ మకదేవి ధారణం శక్లం హేమృత్తంగ విష్ణు వరైషం వర్ధంతే బ్రహ్మఖందే శివవాహ. మనకు గుండె నమస్కారం చేసుకోండి. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రివంతకాయ కాలాయ కళాకృష్ణ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమస్తే. మరి పైన పట్టుకోండి. అనండి స్వామి రాజరాజేశ్వర పాడి యందు పంట యందు ఉద్యోగమందు వ్యాపారమందు మాయ యందు మా కుటుంబ యందు మా పిల్లల యందు ఏ గండాలున్నా ఏ గ్రహచారాలున్నా ఏ దోషాలున్నా ఏ శనేశ్వరాలున్నా అన్ని తొలగించి మమ్మల్ని మా కుటుంబాన్ని మా పిల్లల్ని చల్లా కాపాడు స్వామి. దీని కింద పెట్టుకోండి, దేవుని దండం పెట్టుకోండి. స్వామి రాజరాజేశ్వర మీకు మొక్కులు మొక్కు మీ పాపాలు గండాలు గ్రహాలు దోషాలు మమ్మల్ని మా కుటుంబాన్ని మా పిల్లల్ని చల్లా కాపాడు స్వామి. దేవుని దండం పెట్టుకోండి. అమ్మ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టిరమ్మ.
ఈయన్నే.
ఆ కొబ్బరికాయ కొట్టి చిరకు ఒక ఈ జాల్లో ఒకటి వేయండి.
ఇగోను. ఆగు, ఆగు, నాకు ఆ,
తీసినావా మంచిగా? నెయ్యి దీపాలు వెలిగించండి.
Video video
video ఇది కొట్టినాడు ఫోటో పడుతుంది.
మన ఇద్దరు ఒక ఫోటో.
కింద కొట్టి ఫోటో పడుతుంది. ఇది కొడితే ఫోటో పడుతుంది.
మా ఇద్దరు ఒక ఫోటో దిగుదాం. మా ఇద్దరు దిగుతారు.